హాయ్ ఎవ్రీవన్ నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను బాగున్నాను ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ ముందుకు ఒక మంచి అప్డేట్తో వచ్చేసాను అనమాట ఈ వీడియోలో ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఆం ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి పెరిగాయా తగ్గయా స్థిరంగా ఉన్నాయి అనేది మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను వీడియోలోకి వెళ్ళి బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మీకు గనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూసుకున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ షేరింగ్స్ కోసం తప్పుకుంటే నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఎందుకంటే బంగారం వెండి తెలుసుకోన తెలుసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ అప్డేట్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకా ప్రజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల మూడు వందల రూపాయలు అయితే ఉంది అలానే మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే యాభై మూడు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే ఒక గ్రామ్ బంగారం ధర ఆరు వేల ఏడు వందల ముప్పై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి ఈ రోజుకి మనకి ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరల్లో స్వల్పంగా పెరుగుదల అయితే కనిపిస్తుంది ఇంకా ఈ రెండు రాష్ట్రాల్లోని వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు వన్ కిలో వెండి ధర లక్ష రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్వల్పంగా పెరిగాయి ఫ్రెండ్స్ సో చూసారు కదా ఇవన్నమాట ఈ రోజు పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో థ్యాంక్ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే